Mansoorabad division Chintalakunta underpass road Saraswati Nagar వెళ్లే రహదారిలో విజయవాడ నేషనల్ హైవే రోడ్డు కానుకొని దర్గా పేరు చెప్పుకొని దుకాణాలు పెట్టడంతో ట్రాఫిక్ ఇబ్బందులు మరియు పలు ప్రమాదాలు జరుగుతుంటే GHMC ట్రాఫిక్ R&B అధికారులు దుకాణాలను ఎందుకు తొలగించట్లేదని GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy ఆగ్రహం వ్యక్తం చేసి కాలనీ వాసులతో కలిసి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడారు.
Mansoorabad division Chintalakunta underpass road Saraswati Nagar వెళ్లే రహదారిలో విజయవాడ నేషనల్ హైవే రోడ్డు కానుకొని దర్గా పేరు చెప్పుకొని దుకాణాలు పెట్టడంతో ట్రాఫిక్ ఇబ్బందులు మరియు ప్రమాదాలు జరుగుతుంటే జిహెచ్ఎంసీ ట్రాఫిక్ R&B అధికారులు దుకాణాలను ఎందుకు తొలగించట్లేదని GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy ఆగ్రహం వ్యక్తం చేసి కాలనీ వాసులతో కలిసి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ఈ విజయవాడ నేషనల్ హైవే రోడ్ సరస్వతి నగర్ రహదారి మార్గంలో దాదాపు 25 పైగా కాలనీలకు సంబంధించిన వాహనాల రాకపోకలకు ఈ రోడ్డును ఉపయోగిస్తారని, దర్గా పేరు చెప్పుకొని రోడ్డుకు ఆనుకొని పలు దుకాణాలు పెట్టించి వ్యాపారం చేస్తున్నారని, అక్కడే టర్నింగ్ ఉండడంతో పలు ప్రమాదాలు, ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని వెంటనే జిహెచ్ఎంసీ ట్రాఫిక్ మరియు R&B అధికారులు సమన్వయంతో దుకాణాలను తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సరస్వతి నగర్ కాలనీ అధ్యక్షులు ధర్మారావు, ప్రధాన కార్యదర్శి మురళీగౌడ్, సతీష్ కుమార్, సత్యప్రియ, వెంకటరమణ, ప్రవీణ్, వెంకటేష్, జగన్, నరసింహగౌడ్, విజయభాస్కర్, సందీప్, సుబ్బారావు, సురేష్ మరియు bjp నాయకులు పాతూరి శ్రీధర్ గౌడ్ పాల్గొన్నారు.
ప్రమాదాలు జరుగుతున్న పంచర్ దుకాణాలు వెంటనే, పంచర్ దుకాణాలు వెంటనే. జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
కావాలి కావాలి, మా రోడ్డు మాకు కావాలి.
నేను ఒక రోజు చూస్తే నెక్స్ట్ డే కనపడ్డది నాకు. నైట్ నైట్ పెట్టి.
ఇది మొత్తం కూడా 4-5 సంవత్సరాల నుంచి ఇది నేషనల్ హైవే చింతలకుంట దగ్గర అండర్ పాస్ ఉంది. అండర్ పాస్ నుంచి ఇటు వస్తాయి. అదేవిధంగా చింతలకుంట నుంచి ఇట్లా వనస్థలిపురం పోయే రోడ్ ఇది మెయిన్. ఇటు మెయిన్ దోరి సరస్వతి కాలనీ, పెద్ద చెరువు, మళ్ళీ మన్సూరాబాద్ పోయేటువంటి రోడ్ ఇది. ఈడ దర్గా పేరు మీద దర్గా ఉంటే ఉండని దర్గా ఉండే కానీ దర్గా ఉండేది 20 ఫీట్లు 30 ఫీట్లు అవతల ఉంది. ఈ దర్గాను అడ్డం పెట్టుకొని మొత్తం పంచర్ దుకాణాలు ఇవన్నీ డైలీ ఇక్కడికి వెళ్ళి ఎవరైనా ఇట్లా టర్న్ అయితే ఇక్కడికి వెళ్ళి యాక్సిడెంట్లు అవుతున్నాయి. అట్లకెళ్ళి పోవాలంటే 3 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి యూటర్న్ తీసుకురావాల్సి వస్తుంది. సరస్వతి కాలనీ వాళ్ళకి కానీ ఇక్కడ 20 కాలనీలకు అప్రోచ్ రోడ్ ఉంది. దీని మీద జిహెచ్ఎంసీ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోరు. అదే గుడి వాళ్ళు ఇంకోది అయితేనేమో ఇమీడియట్గా యాక్షన్ తీసుకోరు. ఇది కమర్షియల్ గా వాడుతున్నారు, ఏదో దర్గా అంటే కాదు, మొత్తం పంచర్ దుకాణాలే. ఇది ఇప్పుడు ఇట్లా రావాలంటే ఎవరైనా రాగానే మొత్తం యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి.
దీన్ని వెనక.
ఎవరైనా ఇట్లా వచ్చినా పోయినా రెండింటికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది జిహెచ్ఎంసీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. సరస్వతి కాలనీ వాళ్ళు ఇక్కడ మధురా నగరు, మన్సూరాబాదు చాలా కాలనీలకు ఇబ్బందిగా ఉన్నది. ఇది జిహెచ్ఎంసీ వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి.
congress.